ఏ ఊరో ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదా, ఏ ఊరో ఉన్నదయ్యా? అయ్యా ఊరు పేరు చెప్పలేరా, పల్లె పేరు చెప్పరా? కొడకా ఊరు పేరు చెప్పలేరా? మరి వల్ల భూముల మందరాలు ఎక్కడ తలుచుకొని ఉండే తావురాలు ఎక్కడ, మీ పుడక తావులు ఎక్కడ నానా? మీ యొక్క జలమనామో నాతో ఎప్పుడు నానా? ఏ ఎవరు ఉన్నది కొడకా కొడకా, మీ ఊరు పేరు చెప్పలేరు నానా నాయనా.
మాది తెల్లవాకుల రాజ్యమా?
అంటే మేము నల్ల ఉన్నామని ఎక్కిరిస్తున్నా. చల్ అరే మీరు గొల్లంతా ఆశ ఉన్నది ఎర్రోడా, కెరియర్ బాగా బలుపున్నది దీనికి.
అయ్యా అయ్యా అయ్యా
అంటే మేము నల్ల ఉన్నామని మనం ఎక్కిరిస్తామని వచ్చినావురా
అయ్యా
చాలా దూరం, చాలా లాంగ్ లాంగ్ ఏగో.
బాగా నువ్వు
బాగా నువ్వు ఆగురా. అరే నువ్వు ఎక్కడ పోయినా తన పని చేస్తే ఎందుకురా సూర్య, నువ్వు చక్కగా ఉండు.
మన మాట మన మాట ఉంటుందిరా.
అయ్యా ఎందుకు అంటే పెద్దలు అంటే మాట దోయేది, ఒకటంటే ఒకటి అవుతుంది అయ్యా.
అయ్యా.
అందుకే వాడు భయపడతాడు కాబట్టి వాడు మాట్లాడతాడు.
వాడు నానబెట్టి కూడా మాట్లాడుతున్నా, నిమ్మలాగా మాట్లాడుతున్నా వాడు.
అరే మనం భయపడే మాటలు కాదు, ఎవరికి అన్ని పుల్లలు పెట్టే మాటలు లేవు మన దగ్గర.
అంటే ఒక్క మాట అంటే తెలుస్తుంది అన్నట్టు.
అర్థమైతలేదా? అగో నువ్వెంత ముందు మాట్లాడు, నీకు నిన్ను నమ్మాలి.
అయ్యా
ఓ రేవులు మాట్లాడతారు అయ్యా.
అయ్యా మాది ఏదో ఊరు కాదయ్యా, ఏడు వందల ఎనభై ఏడు దూరం ఈయన వీర చక్రపురి పట్నము. మా రాజు చక్రమహారాజు తన భార్య కమలజీవన గర్భాన్ని ఒక్కనొక బిడ్డ రూపు చక్కర రూపవతి. పిల్లగాడు కావాలని ఊళ్ళైనా పల్లెలైనా మండలాలైనా జిల్లాలైనా తిరుక్కుంటా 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 ఢిల్లీ పట్నం వచ్చారు.
గదే పప్పానానికి వచ్చినామా మేము.
ఓ పప్పన్న అంటే కానీ ఒక్క మాటనయ్యా, ఇవాళ మాత్రం పప్పన్న అంటే పిల్ల కొరకు బయలుదేరి వచ్చారు. ఆ మాత్రం తెలుసుకుంది నేను ఇక్కడ రాజ్యం వెళ్తానా?
అవో దగ్గుతో తెలుసుకున్నాడే పెద్ద మనిషి, ఉమ్మంటి ఆంటీ ఆవిడ పేగు లెక్క పెట్టినోడే తెలియకలోడు.
అంతే అదేనయ్యా, మీది ఏదో ఊరు కాదు, ఈ ఊరు పేరు మాత్రం అటువంటి ఢిల్లీ పట్నం అంటే మాత్రం ఐదుగురు పంచ పాండవులు. నా పేరు ధర్మరాజు, రెండో వాడు భీమన, మూడో వాడు అర్జున, నాలుగో వాడు నకలరాజు. అగో అందరికంటే చిన్నవాడు సర్వం తెలిసిన వాడు సహదేవుడు. ఐదుగురు అన్నదమ్ములు మాత్రం వరుస వాడు మాత్రం రాజ్యం వెళ్తారు. అగో ఐదుగురు పొత్తులు మాత్రం మాకు ఒక్కగానొక్క కొడుకయ్యా. మా కొడుకు పేరు రాజే రంపాల రాజు. ఐదుగురు పొత్తుల ఒక్క కొడుకు అంటే మాత్రం నాలుగో వాడు నకలరాజు, భార్య పొన్నవ గర్భాలు కొట్టిండు రాజే రంపాల రాజు.
అవ కలిసి వస్తే లగ్గం చేస్తారు మా మనాబులు అనుకున్నారు. మీరు గలవ తెచ్చుకొని వచ్చిన నాన్న పొల్లగా
మా పొల్ల పేరు రూపు చక్కని రూపవతి. ఈ ఫోటో మీద పొల్లని చూడు, పొల్ల నీకు నచ్చేది ఉంటే మనం మాట్లాడుకుందాం అని కొడుకుని చూసుకొని చూడు.
పొల్ల సరే నాన్న నువ్వు అట్లా నిలవాడు. ఆనాడు వత్ర ధర్మరాజు ఇట్లా ఫోటోలు చేత పట్టి కాలు గోరు కంచెలు కంటిరెప్ప దాకా కలదూసిండు. ఆ పుల్లను చూస్తే వేస్తే వెయ్యి రూపనున్నది, పొడవుకు సూర్యుడని ముడతనన్నట్టు ఉన్నది. పుట్ట మీద పూసిన బంది ఎంత ముద్దుగుంటుందో పుల్ల ముఖంగా అంత ముద్దుగున్నది. గత కామిని మద రూపుని కన్న తండ్రి ఓర్వని కామిని ఒయ్యారు సుడివని లేనొక్క సుందరంగమ్మ. అగో దామరాకుల వాళ్ళ పదవు ధరుడు సక్కలను సుబా ఎల్లు పెసరగాలు చుక్కలు ఆదుగోలు కోమలి పిక్కడు సంగడు కోలలు బంగారం సాయే. సుందరంగి మందము తోడలు కరణ టమ్మములు నడుము సక్కదనం అగో సాతి సక్కదనం సరి కురులు బొంగురాలు. కామల రూపులు కాడికరే కాంతే కలబొమ్మలమ్మ. అంత ముద్దు ఉన్నది పొల్లను మాత్రం వేస్తే వెయ్యి రూపులు ఉన్నది, పొడవుకు సూర్యుడని ముడతానన్నట్టున్నది. నా కొడుకు రాజే రంపాల రాజును మాత్రం సమాధానమైన మాత్రం పొల్ల అనుకున్న మనాపిల. మరి కొడుకును పిలిచి కొడకా రంపాల
మా పొలం
ఓ డాడీ,
పొల్లెట్టవేనయ్యా?
మా పొలం ఇచ్చినాం కదా, మా పొలం మీకు నచ్చినప్పుడు మీ పొలగాన్ని మేము చూసుకోవాలి.
ఆవు
ఎందుకంటే ఈడి కలవాలి, ఏమంది కావాలి, బొర్ర బొర్ర కలవాలి, భోజనం చేయాలి.
అంతే.
మా పొలం మీకు ఇష్టమైనప్పుడు మీ పొలగాన్ని మేము చూడాలి, మాకు ఇష్టం కావాలి కదా. చూడముందు కాలం చేస్తాం. నీ కొడుకు కాలంకారం, నీ కొడుకు ఏదంకారం, నీ కొడుకు ఇంకేదంకారం.
ఏ నా కొడుకేనే వాడు చంద్ర దీపం.
అరే చూస్తే తెలుస్తుంది దీపం సంగతి, చూస్తే తెలుస్తుంది.
నువ్వు పక్క కొడుకురా కొడకా రంపాలగా.
ఓ డాడీ, డాడీ,
అరే రంపాలగా రారా, అలా రారా కొడకా.
చెప్పండి.
ఇగో ఈయనేనయ్యా మా పొలగాడు.
అబ్బా మీ కొడుకు ఇప్పుడు వస్తానే నల్లింటికి వెళ్ళి కింద పోకాడ
అబ్బా మల్లెపూరా మల్లెపూ
అవి మల్లెపూలు అంటారు, ఇప్పుడు వస్తున్నాయి.
ఈ ఇరవై ఇరవై రూపాయలు దొరకలేదా నాయన?
వాడు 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 కత్తునే తెలియదు కదా.
ఏ ఇలా మంగళోడు రాడు కదా, మంగళ
కత్త కత్తునే కత్తునే
అరే మంగళూరు చచ్చిందని రాదురా, నీ మూల్యం పోతుంది.
ఏ సాయం కొడుకో.
గీక్కో సాత కాక మంగళూరు ఏదో అంకర పెడతావా?
ఏ
రా చూడరా అప్పుడు చూడరా నువ్వు చూడు.
యో డాడీ,
ఓ
రేసి కట్ల అరపోవడానికి
ఏమో
ఓ బాబు ఓ
బాబు ఆగు చూస్తారా
ఆ
ఎప్పుడు చూస్తారా వీడు?
బాబు, వాళ్ళ కాళ్ళు మీదకున్నాయి.
ఓ
ఈ పిచ్చుకుంటే కూడా
ఓ మాలగా లంజ కొడక కూడా తిరవర పెట్టావు.
అది డిజిటల్ అది డిజిటల్ ఫోటో, దాన్ని మంచిగా చూడాలి.
ఓహో
నువ్వు ఫోటో తిర్రమర పట్టుకొని కాలు మీద కొన్ని తలకాయ నీ మూతి మీద
ఓహో డీజిల్ పోవడం, ఓ డీజిల్ పోవడం.
ఉట్టుగా తిరమర ఉంటుంది.
ఇగో డాడీ, పొలం నాకు పొలం నాకు నచ్చిందా?
ఓకే
ఓకేనా?
గంగరేగు వాడిని ఉన్నట్టు
మంచిగా నచ్చింది,
సరే బిడ్డ, ఇవాళ మాత్రం ఇష్టమైన పెళ్లి చేస్తే సత్యదాకా దాన్ని బతికేస్తాం అనుకున్నాం.
గంగరే పోయినట్టు.
సరే పర్వాలేదు. రచ్చిన వారు మాత్రం లగ్గముహూర్తాలు పెట్టుకుంటే బ్రాహ్మణులు మాత్రం పంచాంగాల కట్ట పాలనేతలు కడిగి జలమనామాందు సిగాలని మాత్రం లగ్గముహూర్తాలు పెడతానన్నారు. పిల్లగాంది గోగవరు, పిల్లది మేక వరకు మేకల గోగులు తిరగవచ్చు, గోగుల మేకలు తిరగవచ్చు, దీని తప్పు లేదన్నారు. పిల్లది మాత్రం రాగి పాదం, పిల్లగాంది బంగారు పాదం, బంగారం రాయిగలవచ్చు, రాగిల బంగారం కలవచ్చు, దీని వైరం లేదన్నారు. లగ్గముహూర్తం పెట్టమయ్యా అని ఇట్లా మాట్లాడతాడు.
ఉండవాడు భీముడు శివనంద పెట్టానా? రామ రామ కోదండ రాముడా రామ రామ రెండవాడు భీమసేనుడే రామ రామ అన్న వేడికి రాని వచ్చనా రామ రామ. అన్నా ధర్మనందనా, లగ్గం వాళ్ళకి తల పెడతాను
తమ్ముడా, లగ్గం మాత్రం మన కొడుకు రంపాల మాత్రం లగ్గం తలపెడతాను రా.
అన్నా. ఈ సంబంధం నచ్చలే.
కదరా, ఎందుకు రచ్చలు నీకు?
ఎందుకు అంటే పిల్ల దాడల్లా మరి పిల్లలు అంటే నాకు అభిషేకం అనిపించింది. వాళ్ళ గుణానే తక్కువ ఉన్నదో గుణానే తక్కువ ఉన్నదో, ఆ పిల్ల లంజో దొంగ, ఎన్ని ఊళ్ళు ఎన్ని జిల్లాలు ఎన్ని మండలాలు దాటుకుంటా వచ్చిళ్ళు. అందుకే ఈ సంబంధం నచ్చలేదు, రద్దే అన్నా.
అరే రే
ఆ ఎద్దు మంచి అయితే అంగట్ల అమ్ముడు ఒక పూర
పరకల కాడ ఎద్దు మంచి అయితే పరకల అంగ తమ్ముడు పోతుంది. గిన్ని ఊళ్ళు తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇక్కడికి వస్తుందా? అందుకే కాబట్టి కులం తప్పునో గుణం తప్పునో లంజ సట్టవేనో దొంగ సట్టవేనో రద్దే అన్నా.
తమ్ముడ భీమసేనా, ఎంత మాట పలికినవరా తమ్ముడా. ఆ ఎద్దు మంచిదైతే తమ్ముడు ఓకపోను వాళ్ళు అండేది అయితేనే పది అంగాలు తిరుగుతుంది అన్నావు తమ్ముడు. ఒరే తమ్ముడా భీమయ్యా, పిల్లగాలి జాడల్లో పిల్లలు వచ్చిరంటే దాని గోత్రం అంత తప్పు, దాని వంశం అంత తప్పు, దాని అటువంటి మాత్రం జాత అంత తప్పే ఉన్నదు. అది లంజేనో దొంగేనో గిన్ని జిల్లాలు గిన్ని తాలూకాలు దాటుకుంటా వచ్చిర్రు. ఆ పొల్ల మంచిదైతే చుట్టుపక్కల ఏరియోడు పెళ్లి చేసుకోకపోను అన్నవురా. అయ్యా వద్దు వద్దు నాయి తమ్మి, వద్దు వద్దు నాయి తమ్మి, తమ్ముడారా భీమసేనా, ఇప్పుడన్నా మాటలురా, ఇప్పుడన్నా మాటలురా.
సేనా
నువ్వు అన్న మాటలు మాత్రం అనగా కొత్త తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నట్టయితే నువ్వు అన్న మాటలు వాళ్ళు ఇంటే వాళ్ళ గుండెలు వేగులు గుబ్బేలు పట్టే బండి కారు బోర్లు పట్టుతుంది. ఇవాళ నా బిడ్డ లంగా నా బిడ్డ దొంగ అని కన్న వాళ్ళు మాత్రం కడవ నీళ్ళకి ఏడుతురా, వాళ్ళు మాత్రం తెరవ నీళ్ళకు ఈతపడరా తమ్ముడా.
పిల్లగాని జాడల్ల పిల్లోళ్ళు వచ్చిరంటే ధనమాసం అందు తప్పు, గోత్రం అందు తప్పు. హరే రే లంగో దొంగ అన్నవురా, అత్త కాదు తమ్ముడు గాడ గాడ పిల్ల ఉన్నదంటే మనం అయితే ఓ ఆ పిల్లకాడికి దానికే తప్పు ఉన్నదిరా తమ్ముడ భీమసేన. ఇవాళ మాత్రం అని నువ్వు అన్న మాటలు అవ అపశేఖరవు తమ్ముడా. వాళ్ళు కన్నవాళ్ళు ఉంటే తమ్మి కనుగోగా పుట్టేరేరా,
చెడురా
వాళ్ళ కన్నీళ్ళు తీసురా. అద్దు అద్దు తమ్ముడు, ఇవాళ మనకు ఐదుగురు పొత్తుల మనకు ఒక్క కొడుకురా. ఐదుగురు పొత్తులు ఒక్క కొడుకు అంటే అవ ధర్మనందన కొడుకు బాబుడు భావన, భీముని కొడుకు గతో గాయుడు, అర్జును కొడుకు అవ మేనోడు చిన్నవాని, సాదేవుని కొడుకు శతకీర్తి మహారాజు. అవ ఆనాడు మాత్రం కౌరవులకు మనకు పాఠముడు చూడు రణరంగ విద్య వచ్చినప్పుడు రణరంగ విద్యవల మన కొడుకులు విద్యలు చేసి తల మన నలుగురు కొడుకులు చచ్చిపోయిర్రా. ఆ పద్మయోగం అయిపోయినాక నాలుగో వాడు నకల రాజు, నకల రాజు భార్య పొన్నమ గర్భాన ఈ కొడుకు పుట్టిండు రాజే రంపాల మహారాజు. అవ ఎందుకు అంటే ఈ పాండవుల వారసుడు మనకు రంపాలుడు ఒక్కడే. మనం ఇవాళ కాలు రెక్కలు గట్టి ఉన్నాయి, ఎవరితో నక్కలేదనుకుంటావురా. అవ కాలు రెక్కలు ఆడక మంచాల పడ్డనాడు అవ అరుచుకునే తను మళ్ళీ మనిషిగా అన్నారు. కోట్ల శ్రీమంతుడైనా అవ లక్షల శ్రీమంతుడైన లవణ అన్నం తినేసేస్తాడు గాని మెరుగు బంగారం అని మింగేవాడు దామర్రా. అందరా తమ్ముడా భీమయ్య, నీ కూడిన లగ్గాన్ని కూకనెత్తల పాలేయకు, నువ్వు వద్దు వద్దు తమ్ముడా, నువ్వు అన్న మాటలు అపశేఖరం తమ్ముడా. ఆగురా తమ్మి ఆగరా, శాంతి శాంతి అన్నాడు. ఇవాళ మాత్రం అవ్వకు ఐదుగురు మూడికి అందరూ మాత్రం మాట మాట్లాడత్తదా? ఒకరు మెదువును మాట్లాడతారు, ఒకరు మాత్రం పెడన మాట్లాడతారు. అయ్యా వచ్చిన వారితో మాత్రం ఆయన మాట్లాడిన దానికి అటు తప్పు పట్టుకోకూరి. అవో ఇదే లగ్గం, అదే ముహూర్తం, ఇదే ఖాయం అన్నాడు ధర్మరాజు.
ఈయన ఎవరైనా
ఆయన మా రెండో వాడు భీమా.
భీముండా.
ఏముండా
కాదురా.
నాయన భీముడు భీముడు అబ్బా నువ్వు గుద్దు గుద్దితే నేను ఉంటాను నాయన.
ఏమంటారు మన భీమసేన? రే ఒక్క గుద్దుకే ముద్ద కావాలి నువ్వు.
అరవై పుట్ల గదాది వారి కోపం వస్తే నువ్వు ఇక్కడ ఈ ఊరే ఉండదు ఇక. అవ్వా
అయ్యా అమ్మే తమ్ముని శాంతి కామని నాయన.
శాంతి శాంతి హనుమకం చూడు నువ్వు గుడ్ల లోపలి చెడ చూస్తావు.
నీ నీ తమ్మునికి మరి ఇష్టం లేదా నాకు ఇంత కోపానికి వస్తాడు.
ఆగవాయా నువ్వు ఇంత పుల్లు ఎత్తావు. అరే అది వరకు కోపం ఉండి మరి
ఉనకల గుద్దింది అనుకో, ఉనకల విత్తాలే, ఆ ఉనకంతా రంగే పల్లె బంగారు మొత్తం తిత్తాలి.
అబ్బా ఒక్క పిట్ట ఊరంతా వస్తుందా నాయన?
అది నీ బలం మీద ఆధారపడి ఉంటది. బిగవట్టి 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 చంపుడు చంపితే
వాళ్ళు పప్పు పెడితే మాగా బేపడుతుంది కానీ పాప తొక్కు మంచుకున్న టమాటా డబ్బు పెడతాడు వచ్చింది.
ఏ
ఏ అయ్యా, ఇక ఇవాళ మాత్రం ఇదే లగ్గం అదే ముహూర్తం ఖాయం కానీ మాత్రం మీరు మరి మాకు ఏమైనా పంపిస్తారా? మేమే రావాలా?
అయ్యా ఎందుకు అంటే మీకు ఐదుగురు పొత్తుల ఒక్కగాని ఒక కొడుకు.
అవు
మరి మా రాజుడు వీరచక్ర రాజు, వీరచక్ర రాజు భార్య కమలాక్షి దేవి వల్ల ఈడంత వెనక ఒక్కగాని ఒక బిడ్డ రూపవతి. మరి ఎందుకనకంటే అప్పటికి ఇప్పటికల్లా అవతల ఎకరం లేకుండా ఇవాళ ఇల్లు లేకుండా అడక తినే పుచ్చగాడైనా అడవిలో ఇంటి మూడు పెళ్లి చేసి అత్తవారిని రావదోరు. మా రాజుకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు. ఎందుకంటే ఆ శనివారం సాయంత్రం మా ఊరికి వెళ్ళి మీ ఊరికి పల్లాకత్త మీ కొడుకు రంపాల మారాన్ని తయారు చేసుకుని మీరు లగ్గానికి అందరారు నాయన అని మాట చెప్పిన కానాడు చూడు వచ్చిన వాళ్ళ బిడ్డ రూపవతి పోవడమేమో పాండవులకి ఇచ్చిన పాండవుల పిల్లగాడు రంపాల మారాజు పోవడమేమో వచ్చిన భట్టు బ్రాహ్మణులు పట్టుకున్నారు.
సరే నాన్న, వెళ్ళిపోండి.
నాయన ధర్మరాజు పోయేస్తామని మాట చెప్పి వచ్చిన వాళ్ళు చూడు ఎన్ని రోజులు వచ్చిందో దాని రోజులు తిరిగి వాళ్ళ ఊరు ఊరు చూడు ఏడు వందల ఎనభై ఆరు వీరా చక్రాపురి పట్నమైన భట్టు బ్రాహ్మణులు బయలుదేరి రావటనా సకల సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, సిరులుంటే కావలేదమ్మా మన పల్లెల్లోనా. చలో కరీంనగర్ మన కమల బిడ్డరా, హైదరాబాద్ మన కండ ఉందిరా, మేధావులకు
కాకతీయుల పుట్టినిల్లు
గలగల వారి
గోదావరి వెలుగులు ఇమ్మే ఎండు తీసురా కదలరాని మన సింగరేణిరా ఎస్సీఐ మన కళ్ళ గుందురా
తెలుసల
రాత్రి పగలు తేడలేదు దేశానికే వెలుగునిచ్చారా విద్యుత్.
రాజులు మెచ్చిన
రాజధానిరా అందాలకే హైదరాబాదు ఉరికలు వేసే ఉద్దేశ గోరుకొండ మన సారు బండరా చూడముచ్చటైనా
అడవిలకెళ్ళి వస్తాడు ఏ పని విలేంద్ర ఏ.